రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే మీకు మేమంతా అండగా ఉన్నాం, మీరు ఎప్పటికీ అనాథులు కారు, ఆత్మవిశ్వాసంతో ఉన్నత స్థానాలకు ఎదిగి మరింత మందికి స్ఫూర్తి ప్రదాతలుగా ఎదగాలి అని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు అయితే అన్నారు. హైదరాబాద్లోని హోటల్ హరిత ప్లాజాలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శిశు విహార్తో పాటు ప్రభుత్వ స్వచ్ఛంద సంస్థల సంరక్షణ గృహాల్లో ఉన్న 2200 మంది అనాథలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అనాథలకు ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ దేశంలోనే మొదటిసారిగా చేపట్టామన్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అమలు చేపడతామని చెప్పారు. కొన్ని దురదృష్టకర పరిస్థితులు, ప్రమాదాల కారణంగా తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులను ప్రభుత్వం సంరక్షిస్తుందన్నారు. గ్రామాల్లో తల్లిదండ్రులు కోల్పోయిన వారికి మిషన్ వాత్సల్య పేరుతో నెలకు 4000 ఇస్తున్నామని కూడా చెప్పారు. ఇక ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చామని చెప్పేసి చెప్తున్నారు. తల్లిదండ్రులు లేని పిల్లలను అక్కన చేర్చుకున్న ప్రభుత్వం వారి భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోకుండా ఆధార్ కార్డులు, కుల ధృవీకరణ పత్రాలు అందించామని రవాణా బీసీ అతి సంక్షేమ శాఖ మంత్రి పొన్నం చెప్పారన్నమాట. రవాణాకు సంబంధించి హైదరాబాద్లోని anganwadi కేంద్రాల్లో పిల్లలకు ఆహారం అందించే ఆలోచన అయితే ఉందన్నారు. రాజ్యసభ సభ్యులు, మహిళా శిశు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి కూడా ఇందులో పాల్గొన్నారు. సో వీరు ఏం చెప్తారంటే రాబోయే రోజుల్లో anganwadi కేంద్రాల్లో పిల్లలకు ప్రత్యేకంగా అల్పాహారం కూడా అంటే టిఫిన్ కూడా అందించే ఆలోచన అయితే చేస్తున్నామని, రాష్ట్రంలో ఇలాగా ఎవరైతే అక్కడ అనాథ పిల్లలు ఉంటారో వారందరూ కూడా ప్రత్యేక జాగ్రత్త తీసుకుంటామని, అంగన్వాడీలకు సంబంధించి ముఖ్యంగా టిఫిన్ సెక్షన్ అయితే ప్రారంభించబోతున్నామని చెప్తున్నారు. anganwadi కేంద్రాల్లో పిల్లలకు అల్పాహారం అయితే ఇచ్చే ఆలోచన అయితే చేస్తున్నాం అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.